శ్రీ గురుభ్యో నమః. నేను మీ ఉల్లగంటి హనుమత్ శర్మను. మరి ముందుగా ఇప్పుడు ప్రస్తుతం అందరికీ కూడా ఆలోచనలో ఉన్నది, చాలామంది ఆలోచనలో మెదులుతుంది ఏమిటంటే ఈ యొక్క షష్ఠగ్రహ కూటమి. ఈ షష్ఠగ్రహ కూటమి ఎప్పుడు ఏర్పడుతుంది, మరి వాటి వల్ల ఈ యొక్క మేషరాశి నుంచి meenarasi వారి వరకు వారి యొక్క ఫలితాలు అంటే వాటి వల్ల వచ్చేటువంటి ఇబ్బందులు ఏమిటి, ఏ విధంగా ఉన్నాయో మనం తెలుసుకుందామండి. ఈ యొక్క షష్ఠగ్రహ కూటమి వచ్చేసేసి మనకి మార్చి 30వ తారీఖు 2025 అంటే మనకి ఉగాది రోజు నాడు, శ్రీ విశ్వావసు నామ సంవత్సరం రోజు నాడు మనకి ఈ యొక్క మీనరాశిలో షష్ఠగ్రహ కూటమి ఏర్పడుతుంది. ఈ షష్ఠగ్రహ కూటమిలో వచ్చేసేసి ముందుగా సూర్యుడు, చంద్రుడు, బుధుడు, శుక్రుడు, శని, రాహువు కూడా అందరూ కలిపి ఈ యొక్క మీనరాశిలో వారు వస్తున్నారు. ఆ సమయంలో మరి యావత్తు ప్రపంచంలో కూడా కొన్ని చిన్న చిన్న ఇబ్బందులతో కూడుకున్న వాతావరణంగా కూడా నిలిచిందని చెప్పాలి. ముఖ్యంగా సూర్యుడు వచ్చేసేసి రాజకీయాలు బాగా గుర్తుంచుకోండి. రాజకీయ ఆధిపత్యానికి కొన్ని దేశాలు యుద్ధాలు ప్రకటించడం కానీ, అదేవిధంగా కొన్ని రాజకీయవేత్తలు కూడా వారి యొక్క ఎత్తుగడలు అనేవి తీసుకొని రాజకీయ హోదాను పొందడానికి అని చెప్పేసి వారు ఉంటారండి. అదేవిధంగా చంద్రుడు వచ్చేసి మనస్కారకుడు కాబట్టి కొంచెం మానసికంగా కూడా చాలా మందికి అంటే కొన్ని విషయాల్లో చెప్పుకోలేని విషయాలలో కూడా చాలా మంది కూడా మానసికంగా కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అదేవిధంగా బుధుడు కూడా బుద్ధిహీనుడు అవ్వడంతో కొంచెం ఈ యొక్క బుధుడికి మెయిన్కి సంబంధించి ఏమిటంటే ఏ ఆలోచన అంటే ఏ యొక్క డిసిషన్ తీసుకోవాలన్నా కూడా ఒకటికి పదిసార్లు ఆలోచించుకొని కొన్ని నిర్ణయాలు తీసుకోవడం వల్ల, అదేవిధంగా కొన్ని తప్పుడు నిర్ణయాలు తీసుకోవడం, వీటి వల్ల కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అదేవిధంగా శుక్రుడు వచ్చేసేసి మరి భార్యాభర్తల మధ్య అన్యోన్యత తక్కువ అయిపోవడం, అదేవిధంగా సంఘంలో కొంతమంది ఉన్నటువంటి పెద్దవారి వారి యొక్క మరి ఉన్నటువంటి కొంతమంది కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవడం అనేది కూడా జరుగుతుందండి. శనీశ్వరుడు బాగా గుర్తుంచుకోండి, కాలక్రమేణా ఈ యొక్క యుద్ధాలకు చాలా ముఖ్యకారకుడు. కొన్ని ఈ యొక్క ఇప్పుడు దేశాల్లో కొన్ని యుద్ధాలు జరుగుతున్నాయి. అదేవిధంగా మరికొన్ని దేశాలతో ఇంకా యుద్ధాలు జరిగే అవకాశాలు అంటే ఎక్కువగా ఉన్నాయి. అంటే యుద్ధ వాతావరణం అనేది కూడా కొంచెం ఎక్కువగా కనిపిస్తుందండి. రాహు అదేవిధంగా ఆరోగ్యరీత్యా చాలా ఇబ్బందులు గురి చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అంటే అంతకుముందు 2019వ సంవత్సరంలో మనకి ఈ యొక్క కరోనా వైరస్ అనేది ఏ విధంగా అయితే వచ్చిందో ఇప్పుడు అదేవిధంగా ఈ యొక్క 2025వ సంవత్సరంలో మార్చి 30వ తారీఖు నాడు మనకి షష్ఠగ్రహ కూటమి ఏర్పడడం వల్ల ఇప్పుడు మనం వింటున్నాము ఈ యొక్క చైనా వల్ల మరొక వైరస్ అనేది వ్యాప్తి చెందుతుంది అని. దానివల్ల కూడా కొంచెం చిన్న చిన్న ఇబ్బందులు ఉండే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ యొక్క షష్ఠగ్రహ కూటమి అనేది చాలా మందికి చాలా విధాలుగా కొంచెం నష్టాన్ని చేకూర్చే అవకాశాలు అనేవి కూడా చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయండి. ఇక ముందుగా మనం ఇక ఆదిత్యాది నవగ్రహాలలో అంటే ముఖ్యంగా చెప్పాలి అంటే ఈ యొక్క ఆదిత్య నవగ్రహ ప్రభావం అనేది ఈ యొక్క 12 రాసుల పైన అంటే ఈ యొక్క షష్ఠగ్రహ కూటమి ఏర్పడడం వల్ల ఈ యొక్క 12 గ్రహాల పైన వాటి వాటి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందామండి. ఇక మనము ఈ యొక్క షష్ఠగ్రహ కూటమి వల్ల ఈ యొక్క 12 రాసులు అంటే మేషరాశి నుంచి మీన రాశి వారి వరకు వారి యొక్క షష్ఠగ్రహ కూటమి ఏర్పడడం వల్ల వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు వస్తాయో అంటే వారికి జరిగే కొన్ని ఇబ్బందులు కానీ ఏవైనా సరే ఒకసారి మనం వాటి గురించి తెలుసుకుందామండి. ఈ యొక్క మరి షష్ఠగ్రహ కూటమి మీన రాశిలో ఏర్పడడం వల్ల మరి ఈ యొక్క dhanusu rashi వారి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందామండి. ఇక dhanusu rashi నుంచి మనం చూసుకుంటే ఈ యొక్క షష్ఠగ్రహ కూటమి అనేది నాలుగవ ఇంట జరుగుతుంది. ముఖ్యంగా ఈ యొక్క నాలుగవ ఈ యొక్క ధనుసు రాశికి అదేవిధంగా meenarasi కి మరి రెండింటికి అధిపతి అయినటువంటి గురుస్థానంలో ఈ యొక్క షష్ఠగ్రహ కూటమి ఏర్పడడం వల్ల కొంచెం శుభ మిశ్రమ ఫలితాలుగానే ఎక్కువగా ఉన్నాయి. ముఖ్యంగా అయితే కొంచెం అధిక బాధలు అనేవి కనిపిస్తున్నాయి. శుభ మిశ్రమ ఫలితాలు అంటే స్వక్షేత్రంలో అంటే వారి యొక్క స్వక్షేత్రంలో అవుతుంది కాబట్టి అందులో వీరికి కావలసినటువంటి మరి మిత్రులు కూడా అక్కడే ఉన్నారు. అదేవిధంగా శత్రువులు కూడా ఇద్దరు కూడా అక్కడే ఉండడం వల్ల శుభ మిశ్రమ ఫలితాలు అనేవి అధికంగా కనిపిస్తున్నాయి ఈ యొక్క dhanusu rashi వారికి. ఇక dhanusu rashi వారికి మరి నాలుగవ స్థానంలో మరి ఈ యొక్క షష్ఠగ్రహ కూటమి ఏర్పడిన దగ్గర నుంచి ఆ రోజు నుంచి వీరికి అర్ధాష్టమ శని అనేది మొదలవుతుందండి. కాబట్టి కొంచెం ఆ యొక్క అర్ధాష్టమ శని ప్రారంభమవుతుంది కాబట్టి కొంచెం జాగ్రత్తలు అవసరము. ఇక ముఖ్యంగా కుటుంబ సభ్యులతో తగాదాలు, అదేవిధంగా మరి భార్యాభర్తల మధ్య, అదేవిధంగా భార్యాభర్తల మధ్య మంచి సఖ్యత ఉంటుంది. సంతానరీత్యా మంచి వార్తలు వినే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాకపోతే కుటుంబంలో వారితో తగాదాలు అనేవి అధికంగా కనిపిస్తున్నాయి. బయట వ్యక్తులతో కొంతమంది వ్యక్తులతో మీకు మాటా మాట పెరిగి గొడవలకు దారి తీసుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కొన్ని విషయాల్లో మీరు ఏ పని ప్రారంభించినా కూడా ఏదో ఒక రకంగా కూడా ఆటంకాలు అనేవి ఎదురుగా మరి ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి కొంచెం జాగ్రత్త అవసరము. కొంతమంది మిమ్మల్ని మోసం చేద్దామనే ఆలోచనతో ఎక్కువగా ఉంటారు కాబట్టి ఒకటికి రెండు సార్లు మీరు తీసుకున్న నిర్ణయాలను ఆలోచించుకొని కొన్ని నిర్ణయాలు తీసుకుంటే చాలా మంచిదండి. ఇక మరీ ముఖ్యంగా చెప్పాలి అంటే ఏదైనా దూర ప్రాంతాలకు ప్రయాణం చేసేటప్పుడు కూడా తగు జాగ్రత్తలు తీసుకుంటే చాలా మంచి జరుగుతుంది. అదేవిధంగా ఆస్తి తగాదాలు అనేవి కూడా ఎక్కువగా ఉన్నాయి కాబట్టి కొంచెం జాగ్రత్తల అవసరము సోదరులతో. అదేవిధంగా తల్లిదండ్రులతో విభేదాలు అధికంగా కనిపిస్తున్నాయి కాబట్టి తగు జాగ్రత్తగా ఉంటే చాలా మంచిది. ఈ యొక్క ధనుస్సు రాశి వారు ఈ యొక్క షష్ఠగ్రహ కూటమి ప్రభావం వల్ల కొన్ని ఇబ్బందులు అయితే ఎదుర్కోవాల్సి వస్తుంది కాబట్టి కొంచెం జాగ్రత్త అవసరమండి. ఇక వారు ఈ యొక్క షష్ఠగ్రహ కూటమి ఏర్పడడం వల్ల కొన్ని ఇబ్బందుల నుంచి మీరు తొలగిపోవాలి అంటే మీరు తప్పక ఈ యొక్క షష్ఠగ్రహ కూటమి ఏర్పడిన దగ్గర నుంచి కూడా ఎక్కువగా మరి ఆదిత్యాది నవగ్రహ అంటే ఈ యొక్క ఏవైతే నవగ్రహాలు ఉన్నాయో నవగ్రహ ఆరాధన, అదేవిధంగా శివారాధన ఎక్కువగా చేసుకోవాలి. చేతనైనంత వరకు కూడా ఈ యొక్క నవగ్రహ హోమం చేసుకుంటే కొన్ని విషయాల్లో మీకు చాలా మంచి జరుగుతుంది. ఇక అదేవిధంగా ఎక్కువగా మరి ఈ యొక్క నవగ్రహ ఆరాధన చేసుకొని నవగ్రహ హోమం అయిపోయిన తర్వాత చేతనైనంత వరకు కూడా దానాలు కూడా ఇచ్చుకుంటే మీకు ఎక్కువగా మంచి జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క గ్రహ కూటమి అని వల్ల కొంచెం ఈ యొక్క శుభమిశ్రమ ఫలితాలు అధికంగా ఉన్నాయి కాబట్టి ఈ యొక్క మరి ధనుసు రాశి వారు ఎక్కువగా శివారాధన, నవగ్రహ ఆరాధన, హోమాది కార్యక్రమాలు చేసుకొని దానాలు చేసుకుంటే మీకు అంతా మంచి జరుగుతుందండి. శుభస్య శీఘ్రం. కుటుంబ సభ్యులతో తగాదాలు, అదేవిధంగా మరి భార్యాభర్తల మధ్య, అదేవిధంగా భార్యాభర్తల మధ్య మంచి సఖ్యత ఉంటుంది. సంతానరీత్యా మంచి వార్తలు వినే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాకపోతే కుటుంబంలో వారితో తగాదాలు అనేవి అధికంగా కనిపిస్తున్నాయి. బయట వ్యక్తులతో కొంతమంది వ్యక్తులతో మీకు మాటా మాట పెరిగి గొడవలకు దారి తీసుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కొన్ని విషయాల్లో మీరు ఏ పని ప్రారంభించినా కూడా ఏదో ఒక రకంగా కూడా ఆటంకాలు అనేవి ఎదురుగా మరి ఎక్కువగా కనిపిస్తున్నాయి కాబట్టి కొంచెం జాగ్రత్త అవసరము. కొంతమంది మిమ్మల్ని మోసం చేద్దామనే ఆలోచనతో ఎక్కువగా ఉంటారు కాబట్టి ఒకటికి రెండు సార్లు మీరు తీసుకున్న నిర్ణయాలను ఆలోచించుకొని కొన్ని నిర్ణయాలు తీసుకుంటే చాలా మంచిదండి. ఇక మరీ ముఖ్యంగా చెప్పాలి అంటే ఏదైనా దూర ప్రాంతాలకు ప్రయాణం చేసేటప్పుడు కూడా తగు జాగ్రత్తలు తీసుకుంటే చాలా మంచి జరుగుతుంది. అదేవిధంగా ఆస్తి తగాదాలు అనేవి కూడా ఎక్కువగా ఉన్నాయి కాబట్టి కొంచెం జాగ్రత్తల అవసరము సోదరులతో. అదేవిధంగా తల్లిదండ్రులతో విభేదాలు అధికంగా కనిపిస్తున్నాయి కాబట్టి తగు జాగ్రత్తగా ఉంటే చాలా మంచిది. ఈ యొక్క ధనుస్సు రాశి వారు ఈ యొక్క షష్ఠగ్రహ కూటమి ప్రభావం వల్ల కొన్ని ఇబ్బందులు అయితే ఎదుర్కోవాల్సి వస్తుంది కాబట్టి కొంచెం జాగ్రత్త అవసరమండి. ఇక వారు ఈ యొక్క షష్ఠగ్రహ కూటమి ఏర్పడడం వల్ల కొన్ని ఇబ్బందుల నుంచి మీరు తొలగిపోవాలి అంటే మీరు తప్పక ఈ యొక్క షష్ఠగ్రహ కూటమి ఏర్పడిన దగ్గర నుంచి కూడా ఎక్కువగా మరి ఆదిత్యాది నవగ్రహ అంటే ఈ యొక్క ఏవైతే నవగ్రహాలు ఉన్నాయో నవగ్రహ ఆరాధన, అదేవిధంగా శివారాధన ఎక్కువగా చేసుకోవాలి. చేతనైనంత వరకు కూడా ఈ యొక్క నవగ్రహ హోమం చేసుకుంటే కొన్ని విషయాల్లో మీకు చాలా మంచి జరుగుతుంది. ఇక అదేవిధంగా ఎక్కువగా మరి ఈ యొక్క నవగ్రహ ఆరాధన చేసుకొని నవగ్రహ హోమం అయిపోయిన తర్వాత చేతనైనంత వరకు కూడా దానాలు కూడా ఇచ్చుకుంటే మీకు ఎక్కువగా మంచి జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క గ్రహ కూటమి అని వల్ల కొంచెం ఈ యొక్క శుభమిశ్రమ ఫలితాలు అధికంగా ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క మరి dhanusu rashi వారు ఎక్కువగా శివారాధన, నవగ్రహ ఆరాధన, హోమాది కార్యక్రమాలు చేసుకొని దానాలు చేసుకుంటే మీకు అంతా మంచి జరుగుతుందండి. శుభస్య శీఘ్రం.